Tirumala laddu issue బయటికి వచ్చేటప్పటికి ఇప్పుడు అన్ని దేవాలయాల్లో, అసలు భారతదేశంలో దేవాలయాలన్నింటిలో ఒక చలనం వచ్చింది. మనం ఏ నెయ్యి వాడుతున్నాము, ఎంత కొంటున్నాము, ఇది కల్తీ నెయ్యా, మంచి నెయ్యా, లేకపోతే ప్యూరా, లేకపోతే అన్ప్యూరా, ఏమైనా కల్పిస్తున్నారా అని ఒక్కో దేవాలయం బయటికి వస్తూ ఉన్నాయి. దేశమంతా ఇదే జరగబోతుంది త్వరలోనే. చూస్తూనే ఉన్నారు కదా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర ఇట్లా ఒక్కో స్టేట్ లో గుళ్ళన్నిటి మీద ఎంక్వైరీ జరుగుతుంది, వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇదే సమయంలో ఓకే, తిరుమల లడ్డు కల్తీపై సిట్ ని నియమించింది కూటమి ప్రభుత్వం. అదే విధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న దేవాలయాలన్నింటిలో ఎటువంటి నెయ్యి వాడుతున్నారు అనేది ఒకటి వెలికి తీయాలి. మరియు అన్ని దేవాలయాలు ప్రముఖ పుణ్యక్షేత్రములు ఉన్నాయి, జ్యోతిర్లింగాలు ఉన్నాయి, శక్తిపీఠాలు ఉన్నాయి. ఈ యొక్క దేవాలయాల ఆస్తులు అన్యాక్రాంతమైనయ్యా, ఆభరణాలు ఎన్ని ఉన్నాయి, ఎంత ఆస్తులు ఉన్నాయి, ఎన్ని ఫిక్స్డ్ ఉన్నాయి, ఇవన్నీ బయటికి తీయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ప్రజలందరూ భయపడుతున్న విధంగా గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళు నాకేశారా, మొత్తం కుమ్మేశారా, ఎక్కడెక్కడ ఏమున్నాయని వెతికి వాటిని మరీ లాగించేశారు. ఎందుకంటే మేము 30 ఏళ్ళు ఉంటాము అనుకున్నారు. కాకపోతే దానికి గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేనాని ఒక్కసారి రంగంలోకి దూకాడు, అంతే కాకా వికల్ చేసేశాడు. ఇప్పుడు ఈ లడ్డు ఇష్యూ దెబ్బకి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న దేవాలయాల ఆస్తులు భద్రమేనా, శ్రీవారి ఆస్తులు భద్రమేనా, ఆభరణాలు భద్రమేనా, ఫిక్స్డ్ డిపాజిట్లు భద్రమేనా అని ప్రజలందరూ భయపడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఆ విధంగా చేసింది, ఒక్క ఇదే చేసిందా ఇంకేమైనా చేసిందా అనేది చూసి జాగ్రత్తగా ఈ విషయాలన్నీ వెలికి తీసి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలని ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ఇమీడియట్లీగా కూటమి ప్రభుత్వం ప్రముఖ పుణ్యక్షేత్రాల ఆస్తులు ఆభరణాలన్నీ లెక్క వేయించి ఎన్ని ఉన్నాయి, ఎన్ని లేవు, ఎన్ని పోయినాయి, ఎందుకు పోయినాయి అనేది వెలికి తీయాలని ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు.